కడప జిల్లా అట్లూరు మండలం అట్లూరు క్రాస్ రోడ్ రెడ్డిపల్లి పంచాయతీ పరిధిలో వైసీపీ ఎన్నికల ప్రచారం విస్తృతంగా నిర్వహించారు. ఈ ప్రచారంలో కడప పార్లమెంట్ సభ్యులు Y S Avinash Reddy, M L C D C Govindareddy, M L A doctor Dasari Sudha, Badvel నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నల్లేరు విశ్వనాథ్ రెడ్డి, దేవసాని ఆదిత్యారెడ్డి ఆధ్వర్యంలో భారీ జన సందోహం మధ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ దాసరి సుధా అట్లూరు క్రాస్ రోడ్లోని సోమశిల ముంపు కాలనీలలో, అలాగే రెడ్డిపల్లెలో గడప గడప కార్యక్రమంలో భాగంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ప్రజలతో మాట్లాడుతూ ఐదు సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం ప్రజలకు అందజేసిన వివిధ సంక్షేమ పథకాలు, రాష్ట్ర అభివృద్ధి గురించి వివరించారు. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్లీ వైసీపీ అధికారంలోకి రావాలని, ప్రతి ఒక్కరూ వైసీపీ గుర్తు ఫ్యాన్కు ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బద్వేలు నియోజకవర్గంతో పాటు జిల్లాలోని పలు మండలాల నుంచి వైసీపీ నేతలు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
ముందుగా ప్రెస్ మిత్రులందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మా నమస్కారాలు తెలి తెలుపుకుంటున్నాను. మీరందరూ కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరి కవరేజ్ చేసినందుకు, ప్రచారాన్ని కవరేజ్ చేసినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఐదో తారీఖుతో నామినేషన్లన్నీ కూడా పూర్తి అయిపోయినాయి. మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున డాక్టర్ సుధా గారు మూడు సెట్ల నామినేషన్ కూడా దాఖలు చేయడం, పెద్ద ఎత్తున నామినేషన్లో నియోజకవర్గం నుంచి పలు మండలాల నుంచి కూడా నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ గ్రామానికి వెళ్ళినా, అది డోర్ టు డోర్ క్యాన్వాస్ కానీ లేకపోతే రోడ్ షోలు కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజాస్పందన పెద్ద ఎత్తున ఉంది. ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమానికి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఆకర్షితులై మరొక్కసారి ఆయన్ను ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి మరి కంకణం కట్టుకొని కూడా వారి యొక్క సంసిద్ధతను తెలియజేసుకుంటూ ఉన్నారు. ఎక్కడ కూడా, ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో మరి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాల వల్ల బద్వేలు నియోజకవర్గానికి పెద్ద ఎత్తున అన్ని మౌలిక సదుపాయాలు కూడా ఇక్కడ కలిగించడం జరిగింది. అది రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అదేవిధంగా త్రాగునీరు కానీ, మరి అదేవిధంగా సాగునీరు ఇవ్వడంలో కూడా ఇచ్చినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా చాలా వరకు పూర్తి చేశాం. ఇంకా కొన్ని కొనసాగుతూ ఉన్నాయి. నిజానికి బద్వేల్ నియోజకవర్గానికి పద్నాలుగు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు అభివృద్ధికి ఇరవై ఆరు ప్రాజెక్టులు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మా మా బద్వేల్ నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది. దానివల్ల ప్రజా సమస్యలు చాలా వరకు కూడా మరి పూర్తి చేయగలిగాం. అదేవిధంగా సంక్షేమం విషయానికి వస్తే పులివెందుల నియోజకవర్గానికి సంక్షేమంలో రెండు వేల అరవై మూడు కోట్ల రూపాయలని ముఖ్యమంత్రి గారు నిన్న వారి మీటింగ్లో చెప్పడం జరిగింది. మనకు బద్వేలు నియోజకవర్గానికి రెండు వేల ఒక్క వంద కోట్ల రూపాయలు ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు. అంటే ఇది అర్హత బట్టి, పేదరికాన్ని బట్టి ఇచ్చేటువంటి విషయం కాబట్టి మనం మనం కూడా ఎంతమంది దీనికి అర్హులు అనేటువంటి విషయాల్లో మన బద్వేలు నియోజకవర్గానికి రెండు వేల ఒక్క వంద కోట్ల రూపాయలు ఇచ్చారు అంటే మనం కూడా ఈ నియోజకవర్గంలో ఏ విధంగా మరి ఈ పేదరికాన్ని ఆయన రూపుమాపుతూ ప్రజల యొక్క జీవన ప్రమాణాలను ఈ ఐదు సంవత్సరాల్లో ఎట్లా పెరుగుదల కనపడతా ఉందో మనందరికీ తెలుస్తూ ఉంది. మరి అందరితో పాటు మన నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. అందుకనే నేను అందరినీ కూడా ఓటర్లను మీ మీడియా మాధ్యమం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను, జగనన్నను మరొక్కసారి మనం ముఖ్యమంత్రిగా తీసుకుందాం. ఒక యువకుడుగా ఏ విధంగా తను కష్టపడుతున్నాడు, పనిచేస్తున్నాడు ప్రజల కోసం మరి ఎట్లా అనేటటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి నాకు మంచి నమ్మకం ఉంది, బద్వేలు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మెజారిటీ వస్తూ ఉంది. ఎందుకంటే మా కార్యకర్తలు, నాయకులు బూత్ లెవెల్లో కూడా బాగా పనిచేస్తున్నాం. రెండు వందల డెబ్బై రెండు బూతుల్లో కూడా ప్రతి బూత్లో కూడా మెజారిటీ వస్తుంది. అది వంద, రెండు వందల, రెండు వందల యాభై, మూడు వందల ఆ స్టేజ్లో అన్నీ కూడా ప్రోగ్రామ్ ఇచ్చి చేస్తున్నాం. కాబట్టి అంతా కూడా చాలా బాగా ఉంది అని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. ప్రతిరోజు ప్రచారం చేస్తున్నాం. ఈరోజు కూడా గౌరవ ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారు వారు ఒక నాలుగు రోజులు ప్రోగ్రాం ఇచ్చారు. ఈరోజు మనం అట్లూరు మండలంలో రోడ్ షో విషయంలో కూడా పెద్ద ఎత్తున నాయకులందరూ కూడా పాల్గొన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. వారు ఇంకా రెండు రోజులు ముప్పై తారీఖున, ఐదో తారీఖునగా పోరుమామిల బద్వేల్ టౌన్లో కూడా రోడ్ షో నిర్వహిస్తాం. కాబట్టి ఇది అంతేకాకుండా మేమందరం కూడా ఇప్పుడు దాకా కూడా రెండు వందల డెబ్బై రెండు బూతుల్లో కూడా ఇప్పుడు దాకా రెండు వందల ఇరవై బూతులు డోర్ టు డోర్ క్యాన్వాస్ చేశాం. మిగతాది కూడా నాయకులందరూ కూడా ఇంకొక యాభై అరవై.